కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల లోపు రుణాలన్నింటినీ మాఫీ చేస్తామనేటువంటి స్పష్టమైనటువంటి హామీ ఇచ్చింది. అందులో భాగంగానే ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు పూర్తయిన తర్వాత ఇప్పుడు జీవోని విడుదల చేసింది. ఆ జీవో విడుదల చేసినటువంటి దాంట్లో అనేక రకాల ఆటంకాలు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాటిని సవరణ చేయాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాం. మొదటిది, రేషన్ కార్డు ప్రాతిపదిక మీద రుణాలు మాఫీ చేస్తామనేటువంటి అంశాన్ని పెట్టారు. రేషన్ కార్డు ఆధారంగానే కనుక చేస్తే గత 10 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డులు ఇచ్చినటువంటిది నామినల్గా ఉంది. ఈ కాలంలో అనేక కుటుంబాలలో కొడుకులు వేరుపడి వేరే భూమి వాళ్ళ పేరు మీద చేసుకొని ఆ భూమి పట్టా ఆధారంగా రుణాలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. వాళ్ళందరూ కూడా అర్హులు కాకుండా పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. రైతుల్లో, రైతు సంఘాలలో, ప్రతిపక్ష పార్టీలలో వ్యతిరేకత వచ్చిన తర్వాత ఈ అంశం మీద రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు, పట్టా పాస్ పుస్తకం ఆధారంగానే మేము రుణాలు మాఫీ చేస్తామనేటువంటి మాట చెప్పారు. దాన్ని జీవోలో సవరించాల్సినటువంటి అవసరం ఉంది. అది చేయగలిగితేనే ఇప్పుడు బ్యాంక్ అధికారులు మాఫీ చేసేటప్పుడు లేదా ప్రభుత్వ అధికారులు దాన్ని ప్రాతిపదికగా తీసుకుంటారు తప్ప ముఖ్యమంత్రి గారి మాటను ప్రాతిపదికగా తీసుకునేటువంటి అవకాశం లేదు. కాబట్టి జీవోలో ఆ స్పష్టమైనటువంటి సవరణ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం. రెండవది, రీషెడ్యూల్ చేసినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రుణమాఫీ వర్తించదనేటువంటి అంశాన్ని జీవోలో పొందుపరిచారు. అది ఎవరైతే రీషెడ్యూల్ చేసుకునవడం అంటేనే ఆ రైతులు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులలో ఉండడం వల్ల బ్యాంకులకు సకాలంలో అప్పులు కట్టకపోవడము లేదా రెన్యువల్ చేసుకోకపోవడం వల్లనే అది రీషెడ్యూల్ పరిస్థితికి వస్తుంది. రీషెడ్యూల్ చేసుకున్నటువంటి రైతుల్ని ఈ పరిధిలోకి తీసుకురాకపోవడం అంటే ఇబ్బందులు పడుతున్నటువంటి రైతాంగాన్ని ఈ రుణమాఫీ నుంచి మినహాయించడం అనేటువంటిదే అవుతుంది. కాబట్టి రీషెడ్యూల్ చేసుకున్నటువంటి రుణాలన్నింటిని కూడా అవేదో పెద్ద మొత్తంలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా లేవు. నిజమైనటువంటి రైతులు, అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ఖచ్చితంగా మాఫీ చేయాలనేటువంటిదే మా విజ్ఞప్తి. తర్వాత ప్రభుత్వం పెట్టినటువంటి నిబంధనలలో లోన్ ఎలిజిబుల్ కార్డుల ఆధారంగా గతంలో 2011 చట్టం ప్రకారము తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేవలం ఒక 50,000 మందికి మాత్రమే లోన్ ఎలిజిబుల్ కార్డులు ఇచ్చారు. అందులో కౌలు వ్యవసాయం చేస్తున్నటువంటి రైతులు. దాని ఆధారంగా ఇచ్చినటువంటి లోన్లెన్ని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అంటే 23 కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చారు. వాళ్ళు ఈ మాఫీ పరిధిలోకి రారు అనేటువంటిది ప్రభుత్వం నిబంధన పెట్టింది. తర్వాత జాయింట్ లయబుల్ గ్రూపులు ఏవైతున్నదో జేఎల్జీ గ్రూపులు, వాళ్ళు కూడా ఎక్కువ మంది కౌలు వ్యవసాయం చేసేటువంటి రైతులు, ఆ గ్రూపులకు వర్తించదని చెప్పారు. తర్వాత రైతు మిత్ర గ్రూపులు ఏవైతే ఉన్నాయో గతంలో ఏర్పాటు చేసినటువంటివి వ్యవసాయం కోసం తీసుకున్నటువంటి రుణాలు ఇవన్నీ కూడా, వీటిని కూడా మినహాయింపు చేశారు. వీటిని కూడా ఆ పరిధిలోకి తీసుకురావాలనేటువంటిది మా విజ్ఞప్తి. తర్వాత పట్టా పాస్ పుస్తకం ఆధారంగానే మేము మాఫీ చేస్తామనేటువంటి నిబంధన పెట్టారు. వాస్తవంగా ఇప్పటికి ప్రభుత్వం చెప్పిన లెక్కల ప్రకారమే దాదాపు 6.5 లక్షల దరఖాస్తులు ధరణిలో పెండింగ్లో ఉన్నటువంటివి ఉన్నాయి. నిజంగానే ఆ దరఖాస్తులన్నింటినీ కనుక మీరు పరిష్కారం చేయగలిగి ఉంటే వాళ్ళందరూ కూడా ఈ పరిధిలోకి వచ్చేవారు. రెండో వైపు గతంలో 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారము 11.5 లక్షల ఎకరాలకు హక్కు పత్రాలు ఇవ్వాలి. గత ప్రభుత్వం అసెంబ్లీలో చెప్పినటువంటి మాట. కేవలం 4,02,000 ఎకరాలకు మాత్రమే హక్కుపత్రాలు ఇచ్చారు. దాదాపు 8 లక్షల ఎకరాలకు హక్కుపత్రాలు రాకుండా పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా రుణాలు తీసుకున్నారు. ఇప్పుడు ధరణిలో పాస్ పుస్తకం రానటువంటి వాళ్లకు ఉంది, లేదు 2006 అటవీ హక్కుల చట్టం ప్రకారం హక్కు పత్రాలు రానటువంటి వాళ్ళకు కూడా రుణం ఉంది. ఎందుకనంటే గతంలో కాస్తు కాలం ఉండేది, ఆ కాస్తు ఆధారంగా పహణీ వచ్చేది. ఆ పహణీ ఆధారంగానే ప్రభుత్వ బ్యాంకులు కానీ సహకార సంఘాల దగ్గర కానీ రుణం దొరికేది. వాళ్ళందరూ ఈ పరిధిలోకి రారు అని చెప్పారు. ఎవరైతే ప్రభుత్వ విధానాల వల్ల, ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల, ఏ ప్రభుత్వమైనా కానీ ప్రభుత్వము అధికార యంత్రాంగం యొక్క పనితీరు వల్ల వాళ్లకు నష్టం జరిగింది. అట్లాంటి వాళ్ళని ఈ పరిధిలోకి తీసుకురావడకపోవడం అనేటువంటిది అన్యాయము. ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇది నష్టం చేసేటువంటి చర్య. తర్వాత 2 లక్షల రూపాయల వరకు మేము మాఫీ చేస్తామనేటువంటి హామీ ఏదైతుందో, 2 లక్షల రూపాయలు మేము ఎప్పుడేస్తాము, 2 లక్షల రూపాయల పైన అప్పున్న వాళ్ళు అని అంటే 2 లక్షల పైన ఉన్నటువంటి అప్పుని రైతులు ఆ ఖాతాలో జమ చేస్తే మేము 2 లక్షలు వేస్తామనేటువంటి షరతు పెడుతున్నాం. మేము అడుగుతుంది ఏంటంటే, ఒక రైతు 2.5 లక్షల రూపాయల అప్పు ఉంటుంది. ఆ 50,000 రూపాయలు అని తీసుకొచ్చి ఇప్పుడు కట్టాలి బ్యాంకు దగ్గర. ఇప్పుడు రైతులు వాస్తవంగా ఇప్పుడు రైతులకు ఏ ఒక్క రూపాయి అయినా వ్యవసాయానికి పెట్టుబడి కోసం అవసరమైనటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంటుంది. రిజర్వ్ బ్యాంక్ చెప్పేది ఏంటంటే ఈ కాలంలో రైతుల నుంచి అప్పులు వసూలు చేయొద్దని. ఇప్పుడు రైతులకు అప్పులు ఇచ్చేటువంటి సమయం, రైతులకు అప్పు ఇచ్చేటువంటి సమయంలో మీరేం షరతు పెడుతున్నారంటే 2 లక్షల పైన ఉన్నటువంటి రైతులు 50,000 ఉన్నాయా, లక్ష ఉన్నాయా, అదనంగా ఉన్నాయా. ఇప్పుడు తీసుకొచ్చి రైతు బ్యాంకు ఖాతాలో జమ చేయడం అనేటువంటి నిబంధన ఏదైతుందో, నీవు హామీ ఇచ్చినటువంటి రుణమాఫీని ఎగ్గొట్టడానికి ఇది తోడ్పడుతుంది తప్ప నిజంగానే నీవు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడానికి తోడ్పడదు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా సవరణ చేయాలి. నువ్వు నాకు 2,10,000 రూపాయలు అప్పు ఉంది, ఆ 10,000 కట్టుకుంటాము, తర్వాత ఒక నెల తర్వాత కట్టుకుంటాము, లేదా పంట వచ్చిన తర్వాత కట్టుకుంటాం. నీవు మాఫీ చేస్తున్నటువంటి 2 లక్షలు రైతు ఖాతాలో జమ చేయమనేటువంటిదే మా విజ్ఞప్తి. నీ మాట ఇచ్చిన ప్రకారం ఇది ఆటంకం కాదు. నువ్వు రైతు కడితేనే నేను వేస్తానటువంటిది ఏదైతుందో ఆ షరతు ఏ రీత్యా కూడా సరైనటువంటిది కాదు. ఆ దాన్ని మార్చాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారం పెట్టినటువంటి ఈ నిబంధనలు ఏవైతున్నావో వీటిని మార్చి కనుక రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయగలిగితే రైతాంగానికి ఉపయోగం జరుగుతుంది. లేకపోతే తాత్సారం చేసుకుంటూ పోతే రైతులకు ఇప్పుడు పెట్టుబడి కావాలి, ప్రభుత్వ బ్యాంకుల దగ్గర అప్పులు దొరకట్లేదు. ఫలితంగా ఇప్పుడు ఏం చేస్తున్నారు? ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అధిక వడ్డీలకు అప్పులు తెచ్చుకుంటున్నారు. అందులో తెలంగాణ రాష్ట్రంలో 30% పైగా వ్యవసాయము, 20 లక్షలకు మందికి పైగా రైతులు కౌలు వ్యవసాయం చేస్తున్నారు. ఆ కౌలు రైతులు కనుక వ్యవసాయం చేయకపోతే చాలా గ్రామాలలో వ్యవసాయము బీడుపడిపోతుంది, పంటలు పండవు. దానివల్ల రాష్ట్ర కేవలం ఆ రైతులకు మాత్రమే కాదు, ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. అందుకని ప్రభుత్వం ఇప్పటికైనా తక్షణం యుద్ధ ప్రాతిపదిక మీద ముఖ్యమంత్రి గారు మాటగా చెప్పినటువంటి అంశాన్ని కూడా జీవోలో సవరణ చేసి ఇవ్వాలనేటువంటిది మా విజ్ఞప్తి. రేపే 18వ తేదీ నాడే రైతుల ఖాతాలలో 6,800 కోట్లు 31 లక్షల మందికి వేస్తామని చెప్పారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం, అవి వేయండి. కానీ ఈ షరతులు ఏవైతున్నామో వీటన్నింటినీ తొలగించి అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలి. లేకపోతే కనుక గత 2 దఫాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతాంగాన్ని మోసం చేసింది. 14లో ఇచ్చినటువంటి హామీని సక్రమంగా అమలు చేయలేదు, 18లో ఇచ్చినటువంటి హామీని కూడా సక్రమంగా అమలు చేయలేదు. ఫలితంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి రైతాంగము ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిలబడ్డారు. మీ ఇచ్చినటువంటి హామీకి మీకు అండగా రైతాంగం నిలబడ్డారు. ఇప్పుడు మీరు కూడా అదే రకమైనటువంటి వైఖరితో కోతలు పెట్టడానికి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా రైతాంగము ఆ రకమైనటువంటి అసంతృప్తిని కూడా వ్యక్తం చేయడానికి సిద్ధమవుతారు. కాబట్టి ప్రభుత్వం జాగ్రత్త వహించి జీవోని సవరించి అర్హులైనటువంటి రైతాంగం ఖాతాలో మాఫీ చేసినటువంటి డబ్బులు జమ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.